నమస్కారం రైతు సోదరులందరికీ. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న ఒక డెసిషన్ పైన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి మేము ముందుకు రావడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ ఇంపోర్ట్ ట్యాక్సెస్ అనేది తగ్గించింది. అంటే వేరే దేశాల నుంచి మన దేశానికి ఏదైతే ఇంపోర్ట్ అవుతుందో ఫామ్ ఆయిల్, దానిపైన ఇంపోర్ట్ ట్యాక్సెస్ తగ్గించిందండి. ఎంతగా తగ్గించిందంటే ముందుగా ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఉండే దాన్ని పదహారు పాయింట్ ఐదు శాతానికి తగ్గించింది. దానివల్ల వేరే దేశాల నుంచి ఏదైతే ఫామ్ ఆయిల్ మన మన దేశం వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారో దానిపైన చాలా వరకు రేట్ తగ్గిపోవడం జరిగింది. అంటే ఒక టన్ను పైన ఆల్మోస్ట్ ఒక రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయల డిఫరెన్స్ వచ్చింది. దానివల్ల మన దేశంలో ఎక్కడైతే ఫామ్ ఆయిల్ పండుతుందో దాని డిమాండ్ అనేది తగ్గిపోయింది. తగ్గిపోవడం వల్ల మన దేశంలో రైతులు చాలా నష్టపోతున్నారు. గవర్నమెంట్స్ ఎందుకు డెసిషన్స్ తీసుకుంటాయో కొన్నిసార్లు నాకు అర్థం కావు. గవర్నమెంట్స్ మన కోసం పనిచేస్తున్నాయా లేకపోతే వేరే దేశాల్లో ఫామ్ ఆయిల్ పండించే రైతుల కోసం పనిచేస్తున్నాయా అనే విషయం కూడా నాకు అసలు అర్థం కావట్లేదండి. ఇరవై ఏడు శాతం నుంచి పదహారు శాతం అంటే చాలా డిఫరెన్స్ ఉంది. ఆ ట్యాక్సెస్ వల్ల, ఇంపోర్ట్ ట్యాక్స్ తగ్గడం వల్ల వేరే దేశాల నుంచి వచ్చే ఫామ్ ఆయిల్ రేటు చాలా వరకు తగ్గింది. దానివల్ల మన దేశంలో ఫామ్ ఆయిల్కి పామాయిల్ రైతులు పండించే దానికి చాలా నష్టం వస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్న బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పామాయిల్ రిలేటెడ్ ప్రొడక్ట్స్ ఏమైనా కొనాలనుకుంటే అప్పుడు వేరే దేశం నుంచి వచ్చే పామాయిల్ ప్రొడక్ట్సే కొనడానికి ట్రై చేస్తున్నారు తప్ప మన దగ్గర వచ్చే పామాయిల్ ప్రొడక్ట్స్ కొనట్లేదు. వాళ్ళకి వైస్ వర్సా ఏమవుతుందంటే వేరే దేశాల నుంచి వచ్చే పామాయిల్ మన వాళ్ళు కొని బిజినెస్ మ్యాన్స్ బాగానే లాభపడుతున్నారు. ఇండియాలో రేట్స్ తగ్గిపోయి యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగానే బాగుపడుతున్నారు. కానీ అల్టిమేట్గా ఇక్కడ రైతు నష్టపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చెప్తాడు రైతే రాజు అని, కానీ రైతు వాళ్ళ కలలో కూడా రాజు గాడేమో అని నాకు అనిపిస్తుందండి. ఇన్ని సంవత్సరాలు మనం పామాయిల్ వేసి లక్షల్లో పెట్టుబడి పెట్టి ఇంత కష్టపడిన తర్వాత ట్యాక్సెస్ తగ్గించి మనకు వచ్చే దిగుబడి పైన ఇది ఇంపో ఇంపాక్ట్ అయ్యేసరికి రైతు చాలా నష్టపోతున్నాడండి. ఈ విషయాన్ని మనం గమనించ గమనించాలి. సో మీరు కూడా చూసుకోండి, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత పెట్టుబడి పెడితే మంచిది, మనకి ఫ్యూచర్లో ఈ రేట్లు ఇంకా తగ్గిపోతాయా ఉంటాయా అనేది కూడా నాకు అనిపి ఉంటాయా అనేది భయం వేస్తుంది నాకు. కాబట్టి మీరు పెట్టుబడి పెట్టే ముందు కూడా ఆలోచించండి. మరీ ఎక్కువ పెట్టుబడి పెట్టి నష్టపోకండి. ఎంతవరకు అయితే వీలుంటుందో అంతవరకే పెట్టుబడి పెట్టండి. ఈ ఇంపోర్ట్ ట్యాక్సెస్ ఇప్పుడు డిసెంబర్ వరకు వీటిని ఎక్స్టెండ్ చేశారు. ఆ తర్వాత ఇంపోర్ట్ ట్యాక్సెస్ మళ్ళీ పాత పద్ధతిలో కొనసాగిస్తారా లేకపోతే ఇదే పదహారు పాయింట్ ఐదు శాతాన్ని కొనసాగిస్తారా అనేది ఇంకా తెలీదు. చూద్దామండి. దీనిపైన ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మళ్ళీ నేను ఇంకో వీడియోలో మీ ముందుకు వస్తాను. Thank you thank you very much.